మీరు ప్రతిసారి మిమ్మల్ని ఇతరులతో కంపేర్ చేసుకుంటున్నారా? లైఫ్లో మనం కొందరిని ఇన్స్పిరేషన్గా తీసుకోవడం అనేది మంచి విషయం. కానీ మీరు తరచుగా మిమ్మల్ని ఇతరులతో కంపేర్ చేయడం వల్ల అది మీ అన్హ్యాపీనెస్కి మరియు లో సెల్ఫ్ ఎస్టీమ్కి దారితీస్తుంది. ఇతరులతో మనల్ని పోల్చినప్పుడు వారికంటే మనం తక్కువ స్థాయిలో ఉన్నామని మన మీద మనమే ఫ్రస్ట్రేట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఈ comparison ఇలాగే కొనసాగితే అసూయ మరియు నిరాశావాద భావాలు కలుగుతాయి. ప్రతి ఒక్కరూ తమకంటూ డిఫరెంట్ స్కిల్స్, టైమింగ్ మరియు ఆపర్చునిటీస్ని కలిగి ఉంటారు. ఒకరి లైఫ్ మీకంటే బెటర్గా ఉందని మీకు అనిపించవచ్చు, కానీ మిమ్మల్ని చూసి మీలా ఉండాలని కోరుకునేవారు కూడా ఉండవచ్చు. మిమ్మల్ని ఇతరులతో కంపేర్ చేసుకోవడం ఆపడానికి, మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి మరియు మీ ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడంపై దృష్టి పెట్టండి. How to stop comparison. మీరు ఇతరులతో కంపేర్ చేసుకోవడానికి ముఖ్యంగా కారణమయ్యే వాటిని అవాయిడ్ చేయండి. మీకు ఉన్నదానితో మీరు గ్రేట్ఫుల్గా ఉండండి. కంపారిజన్ని motivation గా మార్చుకోండి. హెల్దీ comparison అనేది మీలో గొప్ప మార్పుకు తోడ్పడుతుంది. ఇతరులను చూసి అసూయపడే బదులు వారు వాటిని ఎలా సాధించగలిగారో దాని గురించి ఆలోచించండి. మీ వ్యక్తిగత సామర్థ్యాలపై దృష్టి పెట్టండి. మీకు ఉన్న నిజమైన పోటీ మీరు గతంలో ఎలా ఉన్నారు, గత నెల ఎలా ఉన్నారు, గత సంవత్సరం ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది గమనించండి. ఈ పునరాలోచన ద్వారా మీరు నిజమైన గ్రోత్ని చూడగలరు. అలాగే మీ గ్రోత్ పట్ల మీరు ప్రౌడ్గా ఫీల్ అవ్వగలరు.